రాణి సెలబ్రేషన్స్ ప్రారంభోత్సవ ఆహ్వానం. అత్యాధునిక హంగులతో, అత్యధిక సిట్టింగ్ కెపాసిటీతో, విలాసవంతమైన పార్కింగ్ సౌకర్యంతో మీకు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగించే వాతావరణంలో సత్తుపల్లి బస్టాండ్కు అతి దగ్గరలో నిర్మించిన ఫంక్షన్ హాల్ రాణి సెలబ్రేషన్స్ 9/11/2024న ప్రారంభించామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. కావున మీ ఇంటి నందు జరుగు వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థ వేడుకలకు, పుట్టినరోజు వేడుకలకు, corporate meetings, political meetings, schools and college events కు సంప్రదించగలరు. రాణి సెలబ్రేషన్స్ మన సత్తుపల్లి వేంసూరు రోడ్, మెట్ట ఆంజనేయ స్వామి దేవాలయం ఎదురుగా, బస్టాండ్ దగ్గర, సత్తుపల్లి. బుకింగ్స్ కొరకు సంప్రదించండి తోట గణేష్ గారు. Phone numbers 9866578244 and 9949572184.
నమస్తే, welcome to 99 news. ఈరోజు మనతో పాటు కల్లూరు మండల సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్దబోయిన శ్రీనివాసరావు గారు ఉన్నారు. వారిని అడిగి రాబోయే రోజుల్లో రాగమయి గారికి మంత్రి పదవి వస్తుందనే ఊహాగానాలు పెద్ద ఎత్తున సాగుతా ఉన్నాయి. ఇంకా ఇతరత్ర పలు విషయాల మీద ఈ రోజు చర్చించే కార్యక్రమం జరుగుతా ఉంది. నమస్తే సార్.
నమస్తే అండి.
అధికార పార్టీ, జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు సర్వసాధారణం. ఇక్కడ కొద్దిగా ఎక్కువ మేర ఉన్నాయనేది ఒక వాదన, దానిపై మీరేమంటారు?
అలా మేమందరం డాక్టర్ గారు వెనక, రాగమయి గారు అనుకుంటే వీళ్ళందరూ పనికిరాని వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళేం ఏం గెలిపిస్తారులే మళ్ళీ.
గత 20 ఏళ్లతో పరిచయాలు ఉన్నాయి అంటున్నారు. అసలు మీరు దయాన రాగమయి గారి గెలుపు కోసం మీరు ఏం చేశారు అంటే ఏం చెప్తారు?
ఒకటేనండి, ఇక్కడ కాంగ్రెస్ టికెట్ కోసం ఎంతో మంది ప్రయత్నాలు చేశారు. సంభాని చంద్రశేఖర్ గారు కానివ్వండి,
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కొన్ని హామీలతోటి అధికారంలోకి వచ్చింది. ఆ వచ్చిన హామీలే వాళ్ళకి అంటే నష్టపరిచేలాగా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే రుణమాఫీ కాలేదని చెప్పి చాలా మంది ధర్నాకు దిగుతున్న పరిస్థితి మొన్న మాజీ ఎమ్మెల్యేని కూడా చూసినాం. ఆయన ఇలా చాలా కొన్ని పథకాలు వ్యతిరేకతకే దారితీస్తున్నాయి. దానిపై మీరేమంటారు?
రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి విషయం ఏమిటంటే, పోయిన పాలకులు అసలు వరేసుకోవద్దన్నారండి. వరేసుకుంటే ఊరేసుకున్నట్టే అని చెప్పేసి వరేసుకోవద్దన్నారు. అదే
గత ప్రభుత్వమే మెరుగు, కేసీఆర్ ప్రభుత్వమే మెరుగు అని చెప్పి చాలా మంది అంటున్నారు. కారణం ఏమై ఉంటది అంటారు?
చూడండి, వాళ్ళు 10 సంవత్సరాలు పరిపాలించిన సమయంలో ఇవ్వలేనటువంటి ఉద్యోగాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్క సంవత్సరంలో ఇవ్వగలిగిందండి. అదే నిదర్శనం అండి.
ఉచిత బస్సు అనేది పెట్టారు. అది పూర్తి వ్యతిరేకతకి కారణమవుతా ఉంది. మహిళలే వ్యతిరేకిస్తున్న పద్ధతి కనిపిస్తుంది. దానిపై మీరు ఏం చెప్తారు?
ఇది చాలా ప్రమాణ స్వీకారం చేసి ఫస్ట్ ఓపెన్ చేసిందండి బస్సు ప్రయాణం, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అండి. అందుట్లో భాగంగా ఇవాళ మహిళలంతా ఎంతో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ లో సంతోషంగా ఉన్నామని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారండి.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 విడతలుగా రైతు బంధు వచ్చేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు ఏం లేదని చెప్పి కొంతమంది వాదన, దానిపై మీరు ఏం చెప్తారు?
చూడండి, ఈ రైతు బంధు గురించి దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి. ఎందుకంటే
మీరు ఏదైతే దయానంద్ గారి అనుచరులుగా ఉన్నారో, అంటే సార్తోనే ప్రయాణం చేస్తా ఉన్నారు, అయితే అనుకోని విధంగా సార్కు టిక్కెట్ రాకపోవటం, మేడంకి టిక్కెట్ రావడం, మేడం భారీ విజయాన్ని సాధించటం ఎలా ఉంది సార్ మీకు అలా?
ఏంటంటే సారు ఎస్సీ కాదు బీసీ అని చెప్పేసి రాజకీయంగా అడ్డకట్టేయటం, అక్రమంగా చేసిన ఈ వ్యవహారంలో మేడం గారు.
సార్, ఈ మధ్య కాలంలో వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో కూడా కొంచెం ట్రోలింగ్ నడుస్తూ ఉంది. రాగమయి గారికి మంత్రి పదవి వచ్చినట్టేనా, మంత్రి పదవి వచ్చింది అని చెప్పి ఏదైతే మంత్రివర్గ విస్తరణ మరి కొద్ది రోజుల్లో జరుగుతూ ఉంది, దీనిపై మీరేమంటారు?
చూడండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో దళిత మహిళా ఎమ్మెల్యేగా మట్టా రాగమయి దయానంద్ గారు ఉన్నారు. అందుట్లో భాగంగా మహిళలకి 33% రిజర్వేషన్ ఉంది. అందుట్లో
మీరు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నా అంటున్నారు, అయితే కొంతమేర వినపడే మాట కూడా ఒకటి ఉంది, ఆ కష్టపడిన వాళ్ళకి గుర్తింపు లేదు అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
నేను ఒకటే చెప్తానండి, ప్రతి వ్యక్తి, ప్రతి కార్యకర్త ఇవాళ ఎట్లా పోతున్నారంటే మా సొంత మనుషులు, ఎమ్మెల్యే గారు కానీ డాక్టర్ కానీ మా సొంత మనుషులనే ఫీలింగ్ తోటి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఎవరు కష్టపడ్డారు, ఎవరు కష్టపడలేదు, అసలు ఇదంతా ఈ చిట్ట అంతా డాక్టర్ గారికి తెలుసు ఎవరేంటనేది.
సార్, ఫైనల్ గా ఒక క్వశ్చన్. ఇప్పటి వరకు కల్లూరు మేజర్ పంచాయతీగా ఉన్న కల్లూరు మున్సిపాలిటీ అవబోతా ఉంది అని చెప్పేది ఒక టాక్ నడుస్తా ఉంది. ఈ మధ్య మంత్రి గారు కూడా మనం ఒక ప్రకటన చేశారు, కల్లూరుని ఒక నెల రోజుల్లో మున్సిపాలిటీ చేస్తానని. కల్లూరు మున్సిపాలిటీ అవటం వల్ల మంచిదా కాదా, ఏమంటారు మీరు?
చూడండి, కల్లూరు మున్సిపాలిటీ కావటం అన్ని విధాల మంచిదండి. దాంట్లో భాగంగా కల్లూరు ప్రజెంట్ ఉన్న గ్రామ పంచాయతీ స్థాయికి
ఒక సామాన్య కార్యకర్తగానే పనిచేస్తూ వస్తున్నారు. అయితే మీకు పదవి ఉన్నా లేకపోయినా ఆయన వెంట ఉన్నారు. అయితే మీరు ఏం ఆశిస్తున్నారని అంటే ఏం చెప్తారు?
చూడండి, మాది వ్యవసాయ కుటుంబం. సో అందులో
ఫైనల్ గా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి కావచ్చు, ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారికి కావచ్చు, మీరు ఏం చెప్తారు?
చూడండి, మా సత్తుపల్లి ప్రజలందరికీ మట్టా రాగమయి దయానంద్ గారు ఎమ్మెల్యే కావటం మాకు ఈ నియోజకవర్గానికి అందరం చాలా సంతోషంగా ఉన్నామండి. అదేవిధంగా వాళ్ళు ఎమ్మెల్యే అయిన తర్వాత అభివృద్ధి ఎంత చేశారంటే మాటల్లో చెప్పలేదండి. తక్కువ టైంలో ఎక్కువ చేశారండి. ఇంకోటి ఏంటంటే స్పెసిఫిక్గా మా కల్లూరుని గ్రామ పంచాయతీని మున్సిపాలిటీకి చేయటం కూడా మా అదృష్టం అండి, మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే అండి, మేము దయానంద్ గారికి సొంత మనుషులు. సో అందుట్లో భాగంగా దయానంద్ గారికి కూడా మంచి పదవి రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే దయానంద్ గారి సొంత మనుషులుగా. సెలవండి.